టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం యువ దర్శకుడు మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర మూవీ చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. వేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ 2025 సంక్రాంతికి రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక నటుడిగా ఎంతో గొప్ప క్రేజ్ సొంతం చేసుకోవడంతో పాటు అటు పలు సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ఎప్పటి నుంచో నిర్వహిస్తూ తన గొప్ప మనసు చాటుకుంటున్న మెగాస్టార్ చిరంజీవి గారికి 2006లో మన భారత ప్రభుత్వం నుండి పద్మభూషణ్ బిరుదు లభించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్ టాలీవుడ్ క్రేజీ బజ్ ప్రకారం ఈ నెల 26న రిపబ్లిక్ డే సందర్భంగా ఆయనను పౌర పురస్కారాల్లో భాగంగా పద్మవిభూషణ్తో మన ప్రభుత్వం సత్కరించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇకపోతే దీనిపై సోషల్ మీడియాలో టాలీవుడ్ వర్గాల్లో బాగా వార్తలు ప్రచారం అవుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం పద్మ అవార్డుల జాబితాలో మెగాస్టార్ చిరంజీవి గారు పేరున్నట్లు ఢిల్లీ నుంచి సమాచారం వచ్చిందట. చలనచిత్ర పరిశ్రమకు ఆయన చేసిన విశిష్ట సేవలకు మాత్రమే కాకుండా కోవిడ్ మహమ్మారి సమయంలో చేసిన సామాజిక సేవకు గాను ఆయనకి పురస్కారం ఇవ్వబోతున్నట్టు టాక్ నడుస్తోంది. అయితే దీనిపై భారత ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన మాత్రం రావాల్సి ఉంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి ప్రముఖులు వస్తూ ఉన్నారు. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ గారు వచ్చారట. ఇప్పటికే రజనీకాంత్ గారు కూడా చిరంజీవి గారి ఇంటికి వచ్చి పలకరించారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.